Studio four news కి స్వాగతం. భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం వెంకట్రాంపురం గ్రామానికి చెందిన కుర్రా గోపి యాదవ్ నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మంగళవారం కుర్రా గోపి యాదవ్ నియామక ఉత్తర్వులను జారీ చేసి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోని అతి చిన్న వయసులో వికలాంగుల హక్కులపై అనేక పోరాటాలు చేసిన కుర్రా గోపి యాదవ్ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సూర్యాపేట జిల్లా యువజన విభాగం అధ్యక్షుని స్థాయి నుంచి సూర్యాపేట జిల్లా అధ్యక్షునిగా నేడు ఉద్యమాల ఖిల్లా నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా నియమితులవటం శుభ పరిణామమని, కుర్రా గోపి యాదవ్ సేవలను రాష్ట్ర కమిటీ గుర్తించి త్వరలోనే మరింత ఉన్నతమైన అవకాశాలు కల్పిస్తామని, వికలాంగుల జాతి హక్కుల కోసం జరుగుతున్న పోరాటంలో కుర్రా గోపి యాదవ్ పాత్ర కీలకమైనదని, త్వరలోనే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగా పెద్ద ఎత్తున నిర్వహించబోయే నిరసన కార్యక్రమంలోనూ కుర్రా గోపి యాదవ్ ప్రముఖ భూమిక పోషించే విధంగా.
మా యొక్క పోరాటాలను ఉధృతం చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం అనేక సమస్యలతో అల్లాడిపోతున్నది. ఆసరా పెన్షన్ అనేది సకాలంలో అందక, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం భర్తీ చేస్తున్నటువంటి వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయక, అదేవిధంగా వికలాంగులకు అవసరమైనటువంటి పరికరాలు కూడా ప్రభుత్వం అందించేటటువంటి పరిస్థితుల్లో లేనటువంటి క్రమంలో ఆర్టీసీలో మహిళలకు ఉచిత రవాణా ఇస్తానన్నారు, మహిళలకు ఉచిత రవాణా ఇచ్చారు. కానీ వికలాంగుల సమాజానికి ఉచిత రవాణా ఇస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వికలాంగుల సమాజాన్ని విస్మరించినటువంటి నేపథ్యంలో అనేకమైనటువంటి సమస్యలు, ఒక సమస్య కాదు ఇవాళ వికలాంగులకు ఇచ్చినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టినటువంటి సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి హైదరాబాద్ కేంద్రంగా పెద్ద ఎత్తున త్వరలోనే అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి వికలాంగుల సమాజం అంటే ఏందో కూడా చూపించే విధంగా పెద్ద ఎత్తున మా యొక్క నిరసన కార్యక్రమాలు కూడా ఉధృతం చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో కూడా రాజకీయ రిజర్వేషన్ వికలాంగుల సమాజాన్ని కల్పించే వరకు కూడా.